కష్టానికి తగ్గ ఫలితం ఖచ్చితంగా ఈనాడు కాకపోయినా ఏనాడైనా ఉంటుందనే విషయం నిఖిల్ విషయంలో ప్రూవ్ అవుతూ కనిపించేసింది. తన ఆట మాటతో అందరినీ ఆకట్టుకుంటూ ఇక్కడి వరకు వచ్చేసి ఎన్నో నెగిటివిటీని ఎదుర్కొన్న విన్నర్ క్వాలిటీస్ ఉన్న నిఖిల్లో అయితే ఇప్పుడు మరో ట్విస్ట్ బిగ్ బాస్ అందించేశాడు. టికెట్ టు ఫినాలే రేస్ ఎలా ఉండబోతుంది అంటే ఇప్పటికే నాలుగు లెవెల్స్ అయితే ఉంటున్నాయి. చీఫ్ కంటెండర్ అయ్యి అలా ఒక్కొక్కరు ఎలా అయితే స్టెప్స్ ముందుకు వేస్తారో చీఫ్ అయ్యేందుకు, అదేవిధంగా టికెట్ టు ఫినాలే రేస్లో కూడా టికెట్ టు కంటెండర్ అంటూ బిగ్ బాస్ అయితే టాస్క్లు అందించేస్తున్నాడు. ఇలా ప్రతిరోజు కూడా ఒక్కొక్క టాస్క్ అయితే ఒక్కొక్క టీం అయితే ఎక్స్ కంటెస్టెంట్స్ వస్తూ ఉన్నారు. మొదటిగా అయితే దేత్తడి హారిక, అఖిల్ సార్థక్ని మనం ప్రోమోలో చూసేసాం కదా. ఇక నెక్స్ట్ లెవెల్ టాస్క్కి మానస్, పింకీ అయితే వస్తున్నారు. ఆ నెక్స్ట్ లెవెల్ టాస్క్కి ఎక్స్ సీజన్లో ఎక్స్ కంటెస్టెంట్స్ అయితే వస్తున్నారు. ఇలా వచ్చి ఒక్కొక్క టీం నుండి అయితే ఒక్కొక్కరు పర్ఫామ్ చేస్తూ కనిపించేస్తారు. నిఖిల్ అయితే టాస్క్లో ఇరగదీసేసాడని చెప్పుకోవచ్చు. తను గతంలో తనకి ఎలా అయితే ఎవిక్షన్ వద్దు అన్నప్పుడు విమర్శల్ని ఎదుర్కొన్నాడో అలాంటి విమర్శలు నేను ఎదుర్కోకూడదు అని ఈ టికెట్ టు ఫినాలే రేస్ని గెలిచి చూపిస్తా అంటూ కూడా గౌతమ్కి బెట్ వేస్తూ కనిపించేశాడు.